డా. ముట్నూరి సంగమేశం గారి వాల్మీకి రామాయణంలో శాపాలు వరాలు 18వ భాగం 27/3/25. దీనికి మరాఠీ మూలం శ్రీపాద రఘునాథ భిడే గారి రాసినటువంటి గ్రంథం. 33వ వరంలోకి వచ్చాము. నిశాకర ముని సంపాతికి ఇచ్చిన వరం. కిష్కింధకాండ 62, 63 సర్గలు. సంపాతి వానరులతో తన పూర్వ వృత్తాంతాన్ని చెప్తున్నాడు. నిశాకర మహాముని అడిగిన దానికి బదులుగా సంపాతి తన రెక్కలు ఎందుకు రాలిపోయాయో కాలిపోయాయో తెలియజేస్తున్నాడు. నేను సంపాతి మాట, నేను నా తమ్ముడు జటాయు బలగర్వితులమై ఒకనాడు మా పరాక్రమాలను పరీక్షించాలనుకొని పై పైకి అత్యధిక దూరం ఎగురుతూ పోయా. అలిసిన మా శరీరాలు చెమటతో తడిశాయి. మాకు అలుపు దుర్భరమైపోయి భయవ్యాకులమై మూర్ఛలో పడిపోయా. సూర్యతేజం ఎక్కువ అవటం మాకు కళ్ళు కూడా సరిగ్గా కనిపించలేదు. ఇంతలో తమ్ముడు జటాయు నన్ను అడగకుండానే భూమిపైకి దిగిపోయాడు. అతడు అలా దిగటాన్ని చూసి నే కూడా కిందకి దిగిపోతూ నా రెక్కలతో జటాయువును కప్పి దిగుతున్నా. తమ్ముడి మీద ప్రేమ. కానీ సూర్యకిరణాల వలన నా రెక్కలు కాలిపోయి జటాయువు జనస్థానంలో పడిపోయినట్లు కనిపించింది. నేను వింధ్య పర్వతంపై పడిపోయా. రెండు రెక్కలు కాలిపోవటం చేత వికలుడనై పడి ఉండిపోయా. రాజ్యభ్రష్టుడనై సోదరు నుండి విడిపోయి పరాక్రమమంతా పోగొట్టుకొని నేను ఇప్పుడు మరణం కోరికతో ఈ పర్వత శిఖరం నుండి పడటానికి సిద్ధంగా ఉన్నా. సంపాతి మాటలు విని నిశాకర మహాముని కొంతసేపు ధ్యానం చేసి అతడితో ఇలా, నీకు తిరిగి కొత్తగా రెక్కలు వస్తాయి, దృష్టి కూడా మునపటిలాగా వస్తుంది, పోయిన జవసత్వాలు మళ్ళీ తిరిగి పొందగలవు.
నేను ముందు రాగల విషయం అనేకసార్లు పురాణాల వల్ల తెలుసుకున్నాను. తపస్సు చేత అవి సత్యాలు నిదర్శనాలుగా గ్రహించ. శ్రీరాముని దూతలైన వానరులు సీతాన్వేషణకై ఇక్కడికి వస్తా. వాళ్ళకి నువ్వు సీతను గురించి ఆమె ఉన్న ప్రదేశాన్ని గురించి చెప్పు. నువ్వు ఈ చోటు విడిచి వేరెక్కడికి పోవద్దు అన్న. నీకు నా మహిమ చేత రెక్కలు రక్షణమే రప్పించగలను. కానీ నువ్వు ఇక్కడనే పడి ఉంటే ప్రపంచానికి హితమైన పని, మేలైన పని చేయగలుగుతావు. నిశాకరముని చెప్పినట్లుగానే సంపాతి వింధ్య పర్వతం మీద నిలబడి వానరుల రాకకు ఎదురు చూస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి తన కథ వినిపించాడు. అంతలోనే అతనికి రెక్కలు వచ్చేసి ఉత్పేతతుస్తదా తదా పక్షౌ సమక్షం వనచారిణ స దృష్ట్వా స్వాం తను పక్షైర్ ఉద్గతైర్ అరుణచ్ఛిదై. తన శరీరంలో నూతనంగా అరుణారుణాలైన రెక్కలు అంటే లేత రెక్కలు ఉదయించటం చేత సంపాతి హర్ష అతిశయంతో పొంగిపోయి ఈ వరం ఆయన అయాచితం, అడగకుండానే ఇవ్వబడి. 34 బ్రహ్మ హనుమంతుడికి ఇచ్చిన వరం కిష్కింధాకాండలో 66. జాంబవంతుడు హనుమంతుడికి అతని జన్మ వృత్తాంతం ఎరిగించి సముద్ర లంఘనానికి అతన్ని ప్రోత్సహిస్తున్నాడు. ఆ సందర్భం ఇది. కపిరాజైన కుంజరుడి పుత్రి, కపిరాజు కేసరికి పత్ని అయిన అంజన మూడు లోకాలలో ప్రసిద్ధి పొంది ఆమె రూప సంపదకు సాటి అయిన వాళ్ళు సౌందర్యాన్ని వాయుదేవుడు మోహితుడై ఉద్రేకంతో అతడు ఆమెను గట్టిగా పట్టి కౌగలించు. ఆ పతివ్రత ఎవరిలా తను పాతివ్రత్యాన్ని చెడుపుతున్నారు, చెరుపు చేస్తున్నారు అని పల్కగా వాయు, నేను నీ పాతివ్రత్యాన్ని చెరపటం లేదు, భయం వద్దు, నేను నిన్ను అప్రకటంగా కౌగలించుకొని మానసిక సమాగమనం చేశాను. దీనివల్ల నీకు బలపరాక్రమ సంపన్నుడు ధీశాలి అయిన కొడుకు జన్మిస్తాడు. అతడు ధైర్యశాలి, తేజస్వి, బల పరాక్రమోపేతుడు, సముద్ర లంఘనాదులతో నాతో సమానుడుగా ఉంటాడు అని పెట్టి అంజన ప్రసన్నురాలు. ఆమె ఒక గుహలో హనుమంతుణ్ణి ప్రసవించింది. ఎక్కడ ఇది? మనకి దక్షిణాదిలోనే, రాఘవేంద్ర మఠం ఉంది. ఆ మఠానికి కొద్దిగా అవతల ఎక్కడో ఉంటుంది కొండ మీద అంజనాద్రి, అక్కడ లేకపోతే తిరుపతి దగ్గర రెండు చోట్ల చెప్తారు ఎక్కడైనా. బాల్యావస్థలో ఒకరోజు సూర్యోదయ వేళ సూర్యుణ్ణి చూసి అదొక పండు అని భ్రమతో హనుమంతుడు ఆకాశానికి ఎగిరాడు. అతడు అలా వెళ్ళి అంతరిక్షంలో గల సూర్యుడి దగ్గర చేరాడు. దానిపై ఇంద్రుడికి కోపం వచ్చింది. అతడిపై వజ్రాయుధాన్ని ప్రయోగించి హనుమంతుడు ఉదయాచల శిఖరం మీద పడిపోయి అతడి హనువు అంటే దవడ కుడి భాగం మొక్కపోయి అప్పటి నుండి అతడికి హనుమంతుడు దవడ దెబ్బ తిన్నవాడు అనే పేరు. హనుమంతుడికి దెబ్బ తగలటం చూసి వాయువు కోపం వచ్చి తండ్రి కనుక మూడు లోకాలలో వాయు సంచారం లేకుండా చేశారు. దానితో దేవతలు భయంతో వాయువును బతిమాలుకోవటానికి దిగొచ్చి ప్రసాదితే చ పవనే బ్రహ్మా తుభ్యం వరం దదౌ అశస్త్రవధ్యతాం తాత సమరే సత్య విక్రమ. వాయుదేవుడు ప్రసన్నుడైన తరువాత బ్రహ్మదేవుడు పత్యపరాక్రమవంతుడైన హనుమంతుడికి యుద్ధంలో ఏ అస్త్రశస్త్రాల చేత వధింపబడకుండా ఒక వరం ఇచ్చేశాడు. అడగకుండా ఆ వరం అయాచితం. అలాగే 35లో ఇంద్రుడు హనుమంతుడికి ఇచ్చిన వరం కిష్కింధకాండ 60. జాంబవంతుడు హనుమంతుడికి అతడి జన్మ కథ చెబుతూ చెప్పిన వృత్తాంతం. వజ్రస్య చ నిపాతేన నివిరుజం త్వాం సమీక్ష్య చ సహస్రనేత్రః ప్రీతాత్మా దదౌ తే వరముత్తమ స్వచ్ఛందతశ్చ మరణం తవ స్యాదితి వై ప్రభో. వజ్ర ఆయుధం చేత దెబ్బ తగలడం చేత నీకు బాధ కలగటం గమనించి దేవేంద్రుడు ప్రసన్నుడై నీకొక గొప్ప వరం ఇచ్చాడు. దాని చేత నీకు స్వచ్ఛంద మరణము లభిస్తుంది, కానీ అన్యథా భావించద్దు అన్న. ఈ కూడా అయాచితంగా హనుమంతుడికి లభించిన వరం. తర్వాత ఇంద్రుడు 36 ఇంద్రుడు మైనాకుడికి వరం ఇవ్వడు. సుందరకాండలో ఒకటి అంటే ఒకటో సర్గ. సముద్రం దాటిపోతున్న హనుమంతుడి కొంత దూరం వెళ్ళగానే విశ్రామహేతువుగా ఉంటుందని సముద్రుడు తనలో దాగి ఉన్న సువర్ణగిరి మైనాకుణ్ణి పైకి రమ్మను. పార్వతీదేవి తమ్ముడవ.
సముద్ర జలాన్ని ఛేదించుకొని గగనతలంపైకి వచ్చి ఎత్తుగా నిలచిన మైనాకుణ్ణి చూసి హనుమంతుడు అదొక విఘ్నంగా ముందు భావించి, అలా అని అతడు మైనాకుని మహోన్నత శిఖరాన్ని తన రొమ్ముతో ఒక ఢీ కొట్టే దెబ్బ కొట్టి, ఆ దెబ్బకు మైనాకుడు తిరిగి నీటిలో పడిపోయాడు. కనుక అయినా హనుమంతుడి వేగానికి అలా సంతోషి అతడు తిరిగి లేచి మనుష్య రూపం
అదే చూసారా?
తన శిఖరంపై నిలబడి ఇలా అన్నాడు.
ఇంకా పంపు చెప్పొచ్చా ఇప్పుడు? చూసావా? చెప్పొచ్చాను.
డబ్బులు ఇచ్చావా?
చాలా
ఇదిగో
ఉంది, నేను ఇస్తాను.
చెయ్యి.